అవగాహన ఉండాలనే ఉద్దేశంతో దీన్ని ఇక్కడ ఇది చేస్తున్నారు. ఈరోజు ఏంటంటే ఈ శక్తి యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే దీని ద్వారా మీకు ఏమి ఉపయోగం ఉంటుంది, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది చూస్తాము. దీంతో పాటు మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇప్పుడు బయట వెళ్తుంటారు మీరు బస్ స్టాండ్ అంతా హాస్టల్లో ఉంటున్నారా, డే స్కాలర్స్ బోత్? సో బయట మీరు వెళ్ళినప్పుడు బస్ స్టాండ్స్లో కానీ లేదంటే ఎక్కడైనా మీరు బస్సులో వస్తుంటారు, ఇట్లాంటప్పుడు మీరు చాలా చోట్ల ఫేస్ చేస్తుంటారు ఈవ్ టీజింగ్, లేకపోతే మిమ్మల్ని ఏదో ఎలోప్మెంట్ ఇది చేసుకోవడము, లవ్ అఫైర్స్, ఇలాంటివన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు అమ్మాయిలు. ఇవన్నిట్లో కూడా ఈవెన్ మీ కాలేజ్లో కూడా ఫేస్ ఏదైనా ఫేస్ చేస్తున్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒకే ఒక సొల్యూషన్ ప్రజెంట్ అయితే శక్తి యాప్ అనేది తీసుకొచ్చాము. దీని ద్వారా మీరైతే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ చాలామంది కోసం ఈ యాప్ అనేది తీసుకొచ్చాము. దీన్ని ఎలా ఇన్స్టాల్ చేయాలనేది మనం శశికళ మేడం పేరు శశికళ చెప్తాది. మీరు అందరూ కూడా ఫోన్లో యాప్ని ఇన్స్టాల్.